ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి ప్రియ సహోదరి సహోదరులకు ప్రభువు నామమున మీకు మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దిన మన యొక్క బైబిల్ పఠనముగా పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనము ప్రకారము కార్యారంభము కంటే కార్య అంతము మేలు అనేటువంటి యొక్క ఈ మాటను బట్టి ధ్యానిస్తున్నాము. ఆరంభము కంటే కూడా అంతము అనేటువంటి ముఖ్యమైనటువంటి ఈ సందర్భాన్ని అనుసరించి మనము కొన్ని దినముల నుండి తలస్తూ ఉన్నాం. ఆరంభం, ఒక్కొక్కరి యొక్క ఆరంభము, ఆదాము యొక్క ఆరంభము, అంతము. అదేవిధంగా ఇంకా దేవుని దాసులతోటి ఆదాము గారి యొక్క కుమారుడు యొక్క ఏబేలు, కయ్యేను వారి యొక్క ఆరంభము, వారి యొక్క అంతమును చూస్తూ వచ్చినాం. ఈ దినము కూడా ఒక ప్రాముఖ్యమైనటువంటి యొక్క వ్యక్తిని గురించి మీ గ్రహింపులను తీసుకుని రావాలని తలుస్తూ ఉన్నాం. ఆదాము గారి యొక్క వంశావళిలో నుండి వచ్చినటువంటి మరొక కుమారుడు హనోకును గురించి మీ గ్రహింపులో తీసుకుని రావాలని ప్రభువునామన మేము తలస్తున్నాము. ఆదికాండము 5వ అధ్యాయము 21వ వచనము, 22, 23. హనోకు 65 ఏండ్లు బ్రతికి మెతుశలాను కనెను. హనోకు మెతుశలాన్ని కన్న తర్వాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. హనోకు దినములన్నీ 365 ఏండ్లు. హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను. గమనించినారా? హనోకు అటువంటి ఈ దైవదాసుని గురించి పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఎంత చక్కగా రాయబడి ఉంది. హనోకు యొక్క ఆరంభము అంతం, ఏబేలు యొక్క ఆరంభము అంతం కూడా చాలా బాగుంది. ఇక్కడ హనోకు విషయాన్ని గురించి, హనోకు ఆదాము యొక్క సంతానం. దయచేసి గమనించండి, కయీను తర్వాత అది వేరుగా ఉంటుంది సంతానం. రెండవది ఏబేలు. ఏబేలు తను చనిపోయిన తర్వాత దేవుడు మరలా ఆదామును దర్శించిన వాడిగా ఉన్నాడు. నేను చదువుతున్నాను, వినండి. నేను చదువుతున్నాను. ఆది కాండము 5వ అధ్యాయములో ఈ విధంగా రాయబడింది. ఆదాము వంశావళి ఇదే. దేవుడు ఆదామును సృజించిన దినమున దేవుని పోలికగా అతన్ని చేసెను. మగవారిగాను ఆడువారిగాను చేసినాడు. వారి నరులను పేరు పెట్టినాడు.
3వ వచనం, ఆదాము 130 ఏండ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపమున కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను. ఈ షేతు యొక్క వంశావళి ప్రత్యేకమైనటువంటి యొక్క వంశావళి. ఈ వంశావళిలోనే దేవుని దాసులు వస్తారు. ఈ వంశావళిలో ఉన్న అబ్రహాం వస్తాడు. ఈ వంశావళిలో యాకోబు, ఇస్సాకులు, యేసుక్రీస్తు ప్రభు వారంతా కూడా ఈ వంశంలోకి సంబంధించినటువంటి వాళ్ళే. అందుకనే వీరు దేవుని కుమారులు అనబడతారు, దేవుని కుమారులు అనబడతారు. అందుకనే 130 ఏండ్లు తర్వాత దేవుడు మళ్ళొక కుమారుడు ఇచ్చినాడు, అతని పేరే షేతు. కాబట్టి షేతు యొక్క సంతానం నుంచి వచ్చినటువంటి వ్యక్తే ఎవరు అంటే హానోకు. హానోకు ఆదాము కానుండి షేతు వరకు ఏడో వాడు. అందుకొరకనే హానోకు అనంటే దేవునికి ప్రతిష్ఠితుడు అని అర్థం, బోధకుడు అని అర్థం. కయీను యొక్క కుమారుడు కూడా హానోకు ఉన్నాడు. ఇట్లా కొంతమంది హానోకులు ఉన్నారు. కానీ ఆదాము యొక్క కుమారుడు షేతు వంశావళి నుంచి వచ్చినటువంటి యొక్క కుమారుడు హానోకు. హానోకు 65 ఏండ్ల వాడై బ్రతికి మెతుశలాని కన్నాడు. 60 ఏండ్ల తర్వాత హానోకు మెతుశలాని కన్న తర్వాత 300 ఏండ్లు దేవునితో నడుస్తున్నాడు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం, దేవునితో నడవడము అనేటువంటి విషయాలలో. ఎందుకు అనంటే 300 ఏండ్లు మొత్తం కూడా అతను 365 ఏండ్లు బ్రతికినాడు. 365 ఏండ్లు కూడా దేవునితో నడుస్తూ ఉన్నాడు. దేవునితో నడవడం అనేటువంటి విషయం మామూలు విషయం కాదు. మనము విశ్వాసులమైనాము, రక్షించబడ్డాము. కొన్ని సంవత్సరాలకే మన విశ్వాస జీవితాన్ని, మనము దేవునితో నడిచే జీవితాన్ని పోగొట్టుకున్నటువంటి పరిస్థితులు లేకపోలేదు. కానీ 365 సంవత్సరాలు, ఒక సంవత్సరానికి 365 దినములు. కానీ దైవజనుడు 365 సంవత్సరాలు దేవునితో నడుస్తున్నటువంటి యొక్క వ్యక్తి. అంతేకాదు, అతనికి కుటుంబం లేదా అనంటే నేను చదువుతున్నాను వినండి. హానోకు 65 ఏండ్లు బ్రతికి మెతుశలాని కనెను. హానోకు మెతుశలాని కన్న తర్వాత 300 ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కూడా అంటున్నాడు. కుమారులు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారు, అంటే సంసారం ఉంది, దేవునితో నడుస్తున్నారు. మనకు ఇవన్నీ ఉంటే దేవునితో నడవలేమనుకుంటాం. చాలాసార్లు మాకు కుమారులు ఉన్నారండి, కుమార్తెలు ఉన్నారండి, భార్య ఉందండి, మాకు ఎట్లా సాధ్యమవుతుందని చెప్పేసి మనము రకరకాలుగా చెప్పవచ్చును. కానీ తాను మాత్రము ఇన్ని సంవత్సరాలు కుమారులను కుమార్తెలు కుటుంబంతో కూడా ఉండి దేవునితో నడుస్తున్నటువంటి యొక్క వ్యక్తి, దేవునితో నడుస్తున్నటువంటి యొక్క వ్యక్తి. 24వ వచనంలో హనోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకొని పోయిండంట. దేవుడే అతన్ని తీసుకొని పోయినాడు. నేను హనోకు గారి గురించి కొన్ని విషయాలను చెప్పాలని తలుస్తూ ఉన్నాం. ఈ యొక్క సమయంలో గమనించండి, హనోకు దేవునితో కూడా నడిచినటువంటి వ్యక్తి.
ఆరంభము అంతం ఎంతో చక్కగా ఉంది. హనోకును గురించి 2-3 దిక్కుల్లో రాయబడిన సందర్భాలను మీకు నేను గుర్తు చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ ఆరుగురు గురించి, ఆదాము గురించి మనం చూసినాము. తర్వాత మిగతా 6 మందిని గురించి దేవుడు ఎక్కువ విషయాలు రాయలేదు. హనోకును గురించి కొన్ని విషయాలు అక్కడక్కడ గుర్తు చేసినటువంటి సందర్భాలు మనకు కనబడతాయి. కాబట్టి దేవునితో నడవడం అనేటువంటి విషయానికి వస్తే ఏ విధంగా నడవగలరు, ఎవరు నడవగలరు, ఏ విధంగా నడవగలరు అనేటువంటి విషయం హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము 5వ వచనం, విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. దేన్ని పట్టుకున్నాడు? విశ్వాస వీరులలో రెండో వ్యక్తి. మొదటి వ్యక్తి ఏబేలు, రెండో వ్యక్తి ఎవరంటే హనోకు. దేన్ని పట్టుకున్నాడంటే విశ్వాసాన్ని పట్టుకున్నాడు. విశ్వాసమును